నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే ఒక చక్కటి ఇల్లుని మీ అందరికీ చూపిస్తానండి. ఇల్లు హోమ్ టూరే కాదు, ఆ ఇంటి గృహప్రవేశం, చక్కగా శాస్త్రోక్తంగా జరిగిన గృహప్రవేశం కూడా మీకు చూపిస్తాను. మీరందరూ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది ఎవరి ఇల్లు, ఏంటి, ఇవన్నీ కూడా మీకు వివరాలు తెలుస్తాయి. పైగా ఒక చక్కటి వీడియో చూసామన్న మంచి ఫీల్ అయితే కలుగుతుందండి. నేను అష్యూరెన్స్ ఇస్తాను. అయితే ఇంక వివరాల్లోకి వెళ్తే ఏంటంటే, మీ అందరికీ తెలుసు కదా, మా పెద్ద బాబు ఆర్కిటెక్చర్ చదివాడు. తను ఈ మధ్య ఒక క్లయింట్స్కి devudigadi డిజైన్ చేశాడండి. ఆ వీడియో మీ అందరికీ పోస్ట్ చేశాను. ఎంతోమంది ఆదరించారు, చాలా చక్కటి రెస్పాన్స్ వచ్చిందనమాట. అయితే ఆ క్రమంలో ఏంటంటే చాలామంది ఆ ఇంటిది home tour చేయొచ్చు కదండి ఇలా కూడా అడుగుతున్నారు. బట్ నేను యాక్చువల్గా ఈ వీడియో అంటే వాళ్ళ ఇంటి వీడియో అయితే నేను తీశానండి. అంటే మా కోసం అనమాట. మా బాబు చేసిన వర్క్ అది చాలా బాగుందని, సీలింగ్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అని నేను తీసుకున్నాను. ఈ తీసుకోవడం కూడా ఎలా జరిగిందంటే, యాక్చువల్గా నేను మా బాబు వర్క్ చేసే వర్కింగ్ సైట్స్కి ఇప్పటివరకు ఎప్పుడు వెళ్ళలేదండి. మా హస్బెండే వెళ్తారు, నేను ఎప్పుడు వెళ్ళలేదు. కాకపోతే ఏంటంటే ఈ దేవుడి గది డిజైన్ చేసి చాలా బాగుందమ్మా చూద్దు కానీ రా అంటే నేను వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఆ క్రమంలోనే ఆ హౌస్ ఓనర్స్ వాళ్ళతో పరిచయం చేశాడు. వాళ్ళు కూడా చాలా చక్కగా కలిసిపోయి మా హస్బెండ్ని అన్నయ్య గారు, నన్ను వదిన గారు అలా పిలుస్తా చాలా బాగుండేవాళ్ళు అనమాట. ఎందుకంటే దగ్గరుండి మా హస్బెండ్ మా బాబు సొంత ఇల్లులాగా దగ్గరుండి చేపిస్తున్నారు, మేము రావాల్సిన అవసరం కూడా లేదు అని వాళ్ళు ఎంతో అభిమానంగా ఉండేవాళ్ళండి. అలా మాకు వాళ్ళకి ర్యాపో అనేది కుదిరిందనమాట. అంటే మా బాబు ఆర్కిటెక్చర్ చదివాడు కదా, ఆర్కిటెక్ట్స్కి ఇంకా క్లయింట్స్కి అలాంటి ర్యాపో కుదిరితే ఆ వర్క్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందనేది నేను అనుకుంటానండి. ఎందుకంటే వీళ్ళు కరెక్ట్గా ఉంటే వాళ్ళు కరెక్ట్గా ఉండరు, ఇలా కొంచెము మిస్అండర్స్టాండింగ్స్ ఇలా వస్తూ ఉంటాయి కదా. అలా కాకుండా చక్కగా కుదిరిందనమాట. వాళ్ళు కూడా ఏంటంటే మా బాబు వర్క్ నచ్చి ఒక్కొక్క వర్క్ ఒక్కొక్క వర్క్ పెంచుకుంటూ వస్తున్నారు. సీలింగ్, ఇంకా పెయింటింగ్స్, ఎలివేషన్ లైట్స్ ఇలా అన్నీ మొత్తం సమస్తం ఒక్కొక్కటి పెంచుతూ వస్తున్నారు. వాళ్ళకేంటంటే గృహప్రవేశం టైంకి ఇల్లు ఫుల్ ప్లెడ్జ్డ్గా కంప్లీట్ అయిపోయి చాలా ఇంటీరియర్స్తో సహా బాగుండాలి, వచ్చిన బంధువులు చాలా బాగుందనాలని అనిపిస్తుంది కదా ఎవరికైనా. అందుకే మా బాబు కూడా ఏంటంటే వాళ్ళతో ఉన్న ర్యాపో మూలాన నో చెప్పలేక చక్కగా అన్ని పనులకి ఒప్పుకున్నాడు. అయితే ఏమైందంటే గృహప్రవేశం డేట్ దగ్గర పడేసరికి ఇంకా పనులు హరీబరీ అయినాయి అనమాట. ఆ క్రమంలో నేను గృహప్రవేశం ఇంకా నాలుగైదు రోజులు ఉందనగా రెగ్యులర్గా నేను కూడా మార్నింగ్ టు ఈవినింగ్ అక్కడే ఉండి వర్కర్స్తో వర్క్ చేయిస్తూ ఉన్నానండి. ఆ క్రమంలో మా కోసం తీసుకున్న వీడియో అనమాట ఇది. అయితే ఇప్పుడు మన వాళ్ళందరూ ఎక్కువగా రిక్వెస్ట్ చేయటం వలన ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీరు చూశారు కదా, బయట అంతా చూశారు. ఇది మూడు వందల ఎనభై గజాల్లో ఉన్న ఇండివిజువల్ హౌస్ అండి. బయట అంతా కూడా ఒక పెద్ద గేట్ ఉంటుంది. ఆ గేట్లో నుంచే ఇలా మెయిన్ ఎంట్రన్స్లోకి రావాలి. అవతల చిన్న గేట్ ఉంటుంది అనమాట. ఇక్కడ కార్ పెట్టుకోవడానికి లేదంటే మెయిన్ ఎంట్రన్స్ అంటే సింహద్వారం ఇటువైపు ఉంటుందండి. ఇదిగోండి, ఆ వచ్చే క్రమంలోనే ఇక్కడ గార్డెన్ కావాలని కూడా వాళ్ళు అడిగారనమాట. అందుకే చక్కగా ఇలా గార్డెన్ సెట్ చేశాడు. నేను ఈ గార్డెన్కి సంబంధించి కూడా చక్కగా సెపరేట్ వీడియో మీ అందరికీ తెలుస్తుందని ఇష్టపడతారని కూడా నేను ఒక వీడియో చేశానండి. దాని లింక్ కూడా మీకు ఐ కార్డ్స్లో ఇస్తాను. ఇంకా ఆ వేలో నుంచి రాగానే మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది సింహద్వారం అనమాట. చాలా చక్కటి ఇల్లు అండి. నాలుగు వైపులా ఓపెన్ ప్లేస్ వచ్చిన ఇల్లు అనమాట. ఇండివిజువల్ హౌస్. అపార్ట్మెంట్స్ చూసి చూసి కూడా మనకి ఇండిపెండెంట్ హౌస్ అంటే ఎంతో ఇష్టం కలుగుతుంది కదా, అది చిన్న ఇల్లు అయినా కూడా. అయితే ఇది ఎక్కువ ప్లేస్లో కాబట్టి ఇలా మెయిన్ ఎంట్రన్స్లోకి ఎంటర్ అవగానే పెద్ద హాల్ అయితే వస్తుందండి. నేను ఇదంతా చూపించేది కూడా దీన్ని చూస్తే మీకు చక్కగా మన బాబు వర్క్ చేసిన వర్కింగ్ స్టైల్ అదంతా కూడా నచ్చుతుంది అనమాట. ఈ హాల్లోనే ఈ ఉయ్యాలు కూడా చేయించారండి. కాకపోతే ఇంకా గృహప్రవేశం దగ్గరకు వచ్చింది, అక్కడ హోమం చేయిద్దామని ఆ ఉయ్యాల తీసి ప్యాక్ చేసి పక్కన పెట్టారనమాట. నేను ఆ ఉయ్యాలకు సంబంధించిన వీడియో కూడా చేశానండి. ఆ ఉయ్యాలు కూడా మన బాబే డిజైన్ చేశాడు. ఇక్కడ సీలింగ్ కానీ, సీలింగ్ లైట్స్ కానీ, లైటింగ్ మొత్తము ఇవి పెయింట్స్ ఇవన్నీ కూడా మన బాబు చేసినాయేనండి. చూడండి, చూసి మీ అందరికీ నచ్చుతుంది. ఇంకా ఏంటంటే ఇప్పుడు ఏదైనా కూడా home tour అనేది చూస్తే ఏంటంటే మనకు కూడా ఇలాంటి లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ చక్కగా ఒక అవగాహన వస్తుంది కదా, అందుకని చూపిస్తున్నానండి. నాకు ఎంతో నచ్చిందనమాట. మీకు ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, మా బాబు చేశాడని కాదు, ఏదైనా ఒక వర్తబుల్గా ఉన్న వర్క్ని చూస్తే అప్రిషియేట్ చేయాలనిపిస్తుంది కదా. నేను మీ అందరికీ తెలుసు కదా, మన podarillu ఇలా చక్కగా సక్సెస్గా వెళ్తున్న టైంలో మన వాళ్ళందరితో మంచి విషయాలు షేర్ చేసుకుంటాను కదా. ఆ క్రమంలోనే ఇప్పుడు మీరు చూసేదంతా కూడా టీవీ క్యాబినెట్ అండి. పెద్ద టీవీ క్యాబినెట్ అనమాట. ఆ వాల్ అంతా కూడా టీవీ యూనిట్గా డిజైన్ చేశాడు. చేసి ఈ కిందంతా కూడా చక్కగా ఇలాంటి ర్యాక్స్, వుడ్ వర్క్ అనమాట. వుడ్ వర్క్ చేయించేసి ఇలాంటి ర్యాక్స్ ఇచ్చాడు. చాలా లేటెస్ట్గా బాగుంది కదండి. మొత్తం కూడా అంటే హాల్లో కూర్చుని పెద్ద హాల్ కాబట్టి ఎంత పెద్ద టీవీ పెట్టుకున్నా కూడా సరిపోయేంత లెంగ్త్గా ఉంది. అంటే ఒక పెద్ద గోడ అంతా కూడా అలా అటు నుంచి ఇటు రాగానే ఇక్కడ ఒక బెడ్రూమ్ వస్తుందండి. హాల్లో నుంచినే మనము టీవీ యూనిట్ నుంచి కొంచెం ముందుకు వస్తే ఇది బెడ్రూము. దీనిలో కూడా అంతే చక్కగా ఒక వాల్ అంతా కూడా మొత్తం కబ్బోర్డ్స్, అంటే బట్టలు ఇవన్నీ పెట్టుకోవడానికి ఇలాంటి సైడ్ టేబుల్స్ కూడా ఒక రెండు మూడు చేయించాడండి. ఇలా బెడ్రూమ్స్లో పెట్టుకోవడానికి, ఇంకా వేరే చోట సెట్ చేసుకోవడానికి. ఇంకోటి ఏంటంటే స్పెషల్గా డిజైన్ చేసింది ఈ వాల్కి డ్రెస్సింగ్ ఏరియా అండి. చక్కగా ఓన్లీ డ్రెస్సింగ్ టేబుల్ లాగానే కాకుండా మధ్యలో ఆ మిర్రర్ ఇచ్చి వెనకాలంతా కూడా చక్కటి టెక్స్చర్ లాగా చేయించి పెయింట్ వేయించాడు. వాటికి కూడా చక్కగా ఇంటీరియర్ లైట్స్ పెట్టి ఇంకా ఆ చుట్టూతా కూడా చక్కగా ఏదైనా డెకరేట్ చేసుకునే పర్పస్గా అలా సెట్ చేయించాడండి. ఇది కూడా చాలా బాగుందనమాట. దీనిలోనే అటాచ్డ్ బాత్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. బాత్రూమ్ కూడా జస్ట్ ఒక లుక్ వేయండి, ఒక ఐడియా ఉంటుంది కదా. బాత్ కొంచెం పెద్ద బాత్రూమ్ అయితే ఇలా క్యాబినెట్స్ ఉండి చక్కగా ఉంటుంది. గీజరు ఇవన్నీ పెట్టుకోవడానికి ఇటు ప్రొవిజన్ కదా. దీనికి బాత్రూమ్కి ఇటు వాష్ ఏరియా అంటే స్నానానికి వీటికి ఏర్పడటానికి మధ్యలో కర్టెన్ లాగా ఏర్పాటు చేసి ఇటంతా కూడా చక్కగా ఒక చిన్న క్యాబినెట్ లాగా అన్ని వస్తువులు బాత్రూమ్కి యూజ్ అయ్యే అన్ని వస్తువులు పెట్టుకోవడానికి ఒక పెద్ద మిర్రరు, ఒక కౌంటరు ఇవన్నీ కూడా ఉన్నాయండి. బాత్రూమ్ కూడా చూపిస్తున్నారు ఏంటి అని అనుకోమాకండి, ఒక ఐడియా వస్తుందని చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఈ రూమ్లో నుంచి బయటికి రాగానే దానికి కరెక్ట్గా ఎదురుగుండా ఉన్నది ఇంకో బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా చాలా బాగుందనమాట. దీనికి కూడా అంతే, స్టడీ టేబుల్ అనేది వాడాల్సిన అవసరం లేకుండా వుడ్తోనే ఇక్కడ అంతా ఒక డిజైన్ చేయించాడు. ఇక్కడ స్టడీ ఏరియా అనమాట. అక్కడ చక్కగా ఒక చైర్ వేసుకుని స్టడీ టేబుల్ లాగా యూస్ చేసుకోవచ్చు. అంటే తక్కువ ప్లేస్ ఉన్నా కూడా కవర్ అయ్యేటట్టు అనమాట. ఇదంతా ఇక్కడ పెద్ద కిటికీ వచ్చేసింది. ఇటు నుంచి ఇప్పుడు ఇది చూసారా, ఇది బయట ఉన్న చిన్న గేట్కి ఎదురుగుండా వస్తుందండి ఈ గుమ్మం. మనం చూడగానే ఇదే సింహద్వారం ఏమో అనుకుంటామన్నమాట. అయితే అటు నుంచి వెళ్ళాలి మెయిన్ డోర్కి. ఇటు వచ్చేసరికి ఇక్కడ ఫోన్స్ కానీ ఛార్జింగ్ పెట్టుకోవడానికి అట్లా ఇక్కడ ఒక చిన్నగా ఒక చిన్న ప్లేస్ని సెట్ చేశాడు వుడ్తోనే. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ పెట్టుకోవడానికి ఎటు ప్లేస్ లేదు కాబట్టి ఈ కప్బోర్డ్కి ఇటువైపు ఒక పెద్ద మిర్రర్ ఫిక్స్ చేయించాడండి. దీనిలో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉంది. బాత్రూమ్స్ ఎందుకు చూపిస్తున్నానంటే జనరల్గా మనము ఇల్లు కట్టుకుంటుంటే బాత్రూమ్స్లో ఎటువంటి టైల్స్ వేస్తే బాగుంటుంది, కమోడ్స్ ఎటువంటివి పెట్టిస్తే బాగుంటుంది, షవర్స్ కానీ అని ఉంటుంది కదా. అటువంటి వాటికి మీకు ఎవరికైనా ఐడియా ఉంటుందన్న ఉద్దేశంతో నేను జస్ట్ ఒక చిన్న లుక్ అయితే బాత్రూంలో చూపిస్తున్నానండి. చక్కగా లైట్ షేడ్స్ ఉన్న గ్రే కలరు వైట్ కలరు మిక్సింగ్తో చక్కగా క్లాసీ లుక్ వచ్చేలాంటి టైల్స్ సెట్ చేయించాడు బాత్రూమ్స్లో. ఇక్కడ కూడా అంతేనండి. ఇక్కడ కూడా ఒక కౌంటరు, చక్కగా ఒక చిన్న షింకు, అంటే బాత్రూంలోనే అన్ని రకాల బాత్రూమ్కి సంబంధించిన యాక్సెసరీస్ అన్నీ పెట్టుకునేటట్టుగా ఒక రెండు క్యాబినెట్స్ లాగా మొత్తం అన్నీ సెట్ చేయించేశాడు. ఇంకా ఇటు నుంచి బయటకు వచ్చేసేసాము. రెండు బెడ్రూమ్స్ నుంచి బయటకు వచ్చేసాం కదా. బయటకు రాగానే ఇది హాలు. ఇందాక మనం ఈ హాల్లో నుంచే కదా బెడ్రూమ్స్లోకి వెళ్ళాము. అయితే ఇంకా ఈ హాల్లో నుంచి ఇది కిచెన్కి వెళ్ళేవే అండి. కిచెన్కి వెళ్ళటానికి ఏంటంటే మధ్యలో అంతా కూడా గ్లాసు ఇదనమాట. అంటే మొత్తం గోడలాగా కాకుండా గ్లాస్ డోర్ ఉంటుంది.
ఈ గ్లాస్ డోరు మనకి అవసరం లేదు, ఈ హాల్లో ఏదన్నా ఫంక్షన్ చేస్తున్నామో లేదంటే ఎవరైనా వచ్చారు అనుకున్నప్పుడు చక్కగా గ్లాస్ డోరు తలుపేసినట్టుగా, డోర్ అయితే తలుపేసేసుకున్నట్టుగా అలా ఉంటుంది. ఈ గ్లాస్ డోర్ వేస్తే ఏంటంటే ఇంటీరియర్ చక్కగా ఒక డిజైనర్ లాగా అలా ఉంటుంది అనమాట. దీన్ని ఇలా ఓపెన్ చేసుకుని మనం లోపలికి వెళ్ళగానే కిచెన్ వస్తుంది. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసి కూడా మీకు చూపిస్తా చూడండి. క్లోజ్ చేసి మనం హాల్లో కనుక కూర్చుంటే ఏదైనా ఫంక్షన్ జరిగినా ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా మనకేమి ఆడ్గా అలా ఉండదన్నమాట, అంత నీట్గా ఉంది. చూడండి, మీకు ఓవరాల్గా లుక్ చూస్తే మీకు ఇలా ఉంటుందన్నమాట. హాల్లోనే ఇక్కడంటే దేవుడు దేవుడి గదికి ఎక్కడ సరైన స్పేస్ లేదని దేవుడి గదిని అలా డిజైన్ చేయించుకున్నారండి వీళ్ళు. చక్కగా హాల్లోనే ఒక కార్నర్లో ఈ డోర్స్ ఓపెన్ చేయగానే మనకి ఏంటంటే డైనింగ్ ఏరియా, మొత్తం డైనింగ్ టేబుల్ పెట్టుకుని డైనింగ్ సెట్స్, ఇంకా వాష్ బేసిన్, వాషింగ్ ఏరియా, ఇవన్నీ అన్నీ అంటే చేతులు కడుక్కోవడానికి అన్నీ సెట్ అయ్యేటట్టుగా ఈ రూమ్ ఉంటుందండి. చక్కగా డైనింగ్ టేబుల్ వేసుకోవచ్చు మనము. ఆ డైనింగ్ టేబుల్ మీద పెట్టుకునే సామాన్లు, బౌల్స్, గాజు సామాన్లు ఇవన్నీ డిజైన్ చేసుకోవచ్చండి. చక్కగా సర్దుకోవచ్చు అనమాట. వంటగది అయితే నాకు ఎంత నచ్చిందోనండి, చాలా స్పేషియస్గా ఉంది. ఓపెన్ కిచెన్ లాగా అనమాట. అటు కిచెను, ఇటువైపు డైనింగ్ ప్లేసు, చక్కగా మధ్యలో ఒక కొన్ని ర్యాక్స్ వచ్చినాయి. ఈ ర్యాక్స్ అన్నీ కూడా కిచెన్కి సంబంధించిన సామాన్లన్నీ పెట్టుకోవడానికి చక్కగా సఫిషియెంట్గా ఉందండి ప్లేస్. అంటే ఏంటంటే అటకల్లాగా అలా రావడం అనేది పాత మోడల్ కదా, అలా కాకుండా ఏంటంటే మొత్తం ఇక్కడే చక్కగా ఇక్కడ మనం డైనింగ్ టేబుల్ వేసుకున్నాం అనుకోండి, అన్నీ వండిని అన్నీ ఇటు ఇటు పెట్టుకుని సర్వ్ చేసుకోవడానికి, భోజనం చేసేసిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వీటన్నిటికీ కూడా చక్కగా కన్వీనియంట్గా ఉంది. ఇంకా మనకి అన్ని రకాల క్రాకరీ ఐటమ్స్ ఉంటాయి కదా, ఆ ఐటమ్స్ కూడా కొంచెం చక్కగా అందంగా సర్దుకునే విధంగా కప్బోర్డ్స్ డిజైన్ చేసి ఉన్నాయండి. ఇంకా తర్వాత ఇటు వచ్చేసరికి ఇటు కూడా అంతే, కిచెన్కు సంబంధించిన ముఖ్యమైన ఐటమ్స్, అదే చెప్తున్నాను కదా నేను, స్టీల్ కానీ లేదంటే క్రాకరీ యూనిట్ కానీ ఇలాంటివన్నీ పెట్టుకోవడానికి చక్కగా అనుకూలంగా ఉందండి. అబ్బా ఎన్ని సామాన్లు పడతాయో అనిపిస్తుంది. మన ఆడవాళ్ళకి ఎవరికైనా కూడా ఇల్లు ఎంత బాగున్నా కూడా ఫస్ట్ చూపు ఎక్కడికి వెళ్తుంది, కిచెన్లోకే కదా. ఇంకా ఈ కిచెన్ కౌంటర్ టాప్ దగ్గరికి వస్తే ఇది సింక్ ఏరియా అండి. కిందంతా చక్కగా చాలా మంచి కలర్ అనమాట, కాపర్ కాంబినేషన్తో ఉన్న వుడ్ అనమాట. దాంతో చక్కగా కబ్బోర్డ్స్, చిమ్నీ ఇవన్నీ కూడా ఉన్నాయి. కిచెన్ అయితే మాత్రం చాలా చాలా పెద్దగా బాగుందండి. ఎంతమందికైనా హాయిగా వంట చేసుకోవచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు అనమాట. అంత చక్కగా ఉంది. నాకు షింక్ ఏరియా కూడా చాలా బాగా నచ్చిందండి. చూపిస్తా చూడండి మీకు. చక్కగా సామాన్లు మనం ఏమన్నా కడిగి పెట్టుకోవడానికి కూడా ఇక్కడ ఒక స్టాండ్ లాంటిది పెట్టారు. ఇప్పుడు మీరు చూస్తుంటే షింక్ దగ్గర ఏదో కొంచెము ఇదిగా ఉంది, మెస్సీగా అనుకుంటున్నారు కదా, అది కొత్త షింక్ కదండి, ఇంకా దానికి ఉన్న పేపర్ అది ఏమి తీయలేదనమాట. అదిగో చూడండి, కొత్త సింక్ కంప్లీట్గా వాడకానికి వచ్చిన టైంలో అది తీసేస్తారు.
ఓవరాల్గా అయితే కిచెన్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇటు కూడా అన్నీ చక్కగా వుడ్ వర్క్ అనమాట. వుడ్ వర్క్తో చేసిన కప్బోర్డ్స్ ఉన్నాయి. ఎన్ని సామాన్లు అయినా మాత్రం కింద అనేది కనిపించకుండా చక్కగా సర్దేసుకోవచ్చండి. బయట అనేది ఏమీ ఉండవు, అంత హాయిగా ఉందన్నమాట కిచెను. ఎటు చూసినా కూడా ప్లెజెంట్గా ఉంది. నేను చెప్పాను కదా ఇల్లు మొత్తం నాలుగు వైపులా సందులాగా ఓపెన్ ప్లేస్ వస్తుందని. ఇది కిచెన్కి వెనక వైపు ఉన్న ప్లేస్ అండి. ఇటు వచ్చి చక్కటి సందు వచ్చిందనమాట. చూడండి, ఎప్పుడూ కూడా మనము చిన్న ఇల్లు అవనివ్వండి, పెద్ద ఇల్లు అవనివ్వండి, నాలుగు వైపులా సన్న సందు వస్తే ఆ మదుగు వేరేలాగా ఉంటుందండి. ఎంతమంది మనుషులనైనా చక్కగా ఇముడ్చుకుంటుంది అనమాట. అంటే ఏదైనా ఫంక్షన్ జరిగితే ఎంతమంది వచ్చినా మనకి ఇరుకు అనేది తెలియదు సందులు ఉంటే, నాలుగు వైపులా ఓపెన్ ప్లేస్ ఉంటే. అటువైపు ఒక పెద్ద సందు కదా, ఇంక ఇటు వచ్చేస్తే ఇటువైపు సందు అనమాట. ఇదంతా వాష్ ఏరియా అండి. బట్టలు ఉతుక్కోవడానికి ఎక్కువ అంటే షింక్లో కన్నా ఎక్కువ అయిపోతే అంట్లు ఇక్కడ తోముకోవడానికి, పని అమ్మాయి ఉంటే తోమడానికి అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. ఇది ఒక చిన్న సందులాగా. ఇప్పుడు ఈ సందు పక్కన మీకు కనిపించేది బయట బాత్రూమ్ అండి. అంటే మనకి ఇంట్లో బాత్రూమ్స్ ఉన్నాయి కదా అటాచ్డ్, అలా కాకుండా ఎవరైనా బయట వాళ్ళు వచ్చినా లేదంటే చుట్టాలు ఎవరైనా ఎక్కువ మంది వచ్చినా కూడా బయట బాత్రూమ్ అనేది కంపల్సరీగా ఉండాలండి, బెడ్రూమ్స్లో ఉండే బాత్రూమ్ కాకుండా కదా. అలా చక్కగా ఈ బయట ఈ బాత్రూమ్ అండి. ఈ బాత్రూము ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా చక్కగా ఒక వాష్ బేసిను, మిర్రరు, బయట చక్కగా ఫేస్ వాష్ చేసుకోవడానికి, బ్రష్ చేసుకోవడానికి అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఇటు నుంచి వచ్చేస్తే మనం హాల్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట. మనం నాలుగు వైపులా తిరుగుతూ వచ్చాం కదా, అటు నుంచి ఇలా వచ్చేస్తే హాల్ వచ్చేసింది. చూడండి, ఇందాక మనం చూసాంగా హాలు, దేవుడి గది ఉన్న హాలు. అలా ఆ హాలుకి వెనక వైపున చక్కగా ఎదురుగుండా కనిపించేటట్టుగా తులసి కోట అండి. మీకు ఈ తులసి కోటను కూడా ఇదివరకు చూపించాను మీకు గార్డెన్ వీడియో చూపించినప్పుడే. చక్కగా మార్బుల్తో, వైట్ మార్బుల్తో స్పెషల్గా చేయించాడండి. అటు నుంచి ఇలా ఇటు వచ్చేసేస్తే మెయిన్ ఏరియాకి వచ్చేస్తే చక్కగా గార్డెన్ కనిపిస్తూ ఉంటుందండి. నాలుగు వైపులా చక్కగా సందొచ్చి ఎటు వెళ్ళినా కూడా మన ఇల్లు చిన్నదైనా పెద్దదైనా కూడా ఏ ప్లేస్కి వెళ్ళినా ప్రశాంతంగా ఉండేటట్టుగా ఉండాలండి. అలాగే ఉంది నాకు ఈ ఇల్లు చూస్తుంటే. ఎందుకంటే నేను ఒక ఫైవ్ డేస్ వరకు దగ్గరే ఉండి వర్క్ చేయించాను కదా, ఆ టైంలో అయితే నాకు భలే నచ్చిందండి. మేము చేయిస్తానే ఉన్నామండి. గృహప్రవేశం అంటే కాసేపట్లో వాళ్ళు ఒక పావు గంటలో గృహప్రవేశానికి వస్తారనగా కూడా మా వర్క్ సాగుతానే ఉందంటే మీరు నమ్ముతారా? ఇంకా ఇటు నుంచి వచ్చేస్తే పైకి వెళ్ళటానికి దారండి. ఇలా మెట్లు పక్కన ఒక స్టోరేజ్ ఏరియా లాగా, అంటే స్టోర్ రూమ్ లాగా చక్కగా ఒక చిన్న ప్లే ప్లేస్ ఉంది. ఆ గేట్ తీసుకుని మనము ఏదన్నా ఎక్స్ట్రా ఉన్న వస్తువులు చక్కగా పెట్టుకోవచ్చండి. ఇటు నుంచి ఇలా వెళ్తే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసామన్నమాట. ఆ మెట్లెక్కి ఫస్ట్ ఫ్లోర్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మొత్తం అంతా కూడా ఫస్ట్ ముందంతా పెద్ద ఓపెన్ ప్లేస్ లాగా, పెద్ద కారిడార్ లాగా అలా వదిలేశారు. చక్కగా ఇదంతా కూడా ఆఫీస్ ఏరియా లాగా, లేదంటే ఫంక్షన్స్ చేసుకోవచ్చు. అలా చక్కగా చక్కటి సీలింగ్ చేసి మొత్తం సీలింగ్ లైట్స్తో సెట్ చేశాడండి. నేను చెప్పాను కదా సైడ్ టేబుల్స్ చాలా చేయించాడని, ఆ సైడ్ టేబుల్ కూడా ఆ డోర్ దగ్గర ఉందో చూడండి. ఈ పైన రెండు బెడ్రూమ్లు ఉంటాయండి. ఇంకా ఇది వాళ్ళే వాడుకుంటారు, లేదంటే గెస్ట్లు వస్తే ఇవ్వడా ఇవ్వచ్చు అలా అనమాట. పైన రెండు బెడ్రూమ్లు, బయట అంతా చక్కగా ఓపెన్ ప్లేస్ ఉంది. ఏంటంటే ఏదైనా చిన్న ఫంక్షన్స్ చేసుకున్నా కూడా ఇంకా ఏ హాలు తీసుకోవాల్సిన అవసరం లేదు, చక్కగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఇది ఒక బెడ్రూమ్ అనమాట పైన ఫస్ట్ ఫ్లోర్లో. ఈ బెడ్రూమ్లో కూడా చక్కటి మంచి కలర్ కాంబినేషన్తో వుడ్ వర్క్తో కబ్బోర్డ్స్, ఆ వాల్ అంతా కబ్బోర్డ్ వచ్చేసిందండి. సామాన్ అంతా దానిలోకి వెళ్ళిపోతాయి చక్కగా. ఇంకా ఇందులో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఈ బాత్రూమ్ కూడా జస్ట్ ఒక చిన్న బ్రీఫ్ లుక్ వేసేయండి చాలు. చెప్పాను కదా ఇందాకే, జస్ట్ ఎందుకు చూపిస్తున్నానంటే బాత్రూమ్ టైల్స్, అందులో వాడిన వస్తువులు, ట్యాప్స్, షవర్స్ ఇవన్నీ మీకు ఒక అవగాహన ఉంటుందని జస్ట్ చిన్న లుక్కేలేండి అలా చూపిస్తున్నాను అనమాట. కమోడ్స్ కానీ ఇలాంటివన్నీ మీకు ఒక ఐడియా ఉంటుంది. ఎప్పుడైనా కూడా బాత్రూమ్ కూడా ఇప్పుడు చాలా చిన్న ఇల్లాళ్ళు కూడా అన్ని రకాల కన్వీనియంట్గా ఉండేటట్టుగా చూసుకుంటున్నారండి. షవర్ కానివ్వండి, లేదంటే బాత్రూంలో మిర్రర్ కానివ్వండి, ఇలాగనమాట. ఇలా ఈ రూమ్లో నుంచి మనం బయటకు వచ్చేస్తే పక్కన ఇంకో బెడ్రూమ్ ఉందండి. నేను చెప్పాను కదా ఈ కారిడార్ మాత్రం చాలా బాగుందండి. ఏదైనా ఫంక్షన్ చేసుకుంటే లేదంటే చుట్టాలు వచ్చినా ఎంత మంది అయినా సరిపోతారండి, అంత చక్కగా ఉందన్నమాట. వాళ్ళు గృహప్రవేశం అయిన తర్వాత నెక్స్ట్ డే సత్యనారాయణ వ్రతం కూడా చక్కగా ఈ కారిడార్లోనే పెట్టుకున్నారండి. ఎంత బాగుందో అనమాట చక్కగా. అలా ఏ ఫంక్షన్ అయినా చేసుకోవచ్చండి. భలే చక్కగా అలా ఓపెన్గా వదిలేశారు అనిపించింది, పెద్ద వరండా టైప్లో అనమాట. ఇంకా ఇది ఇంకో బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా అంతే. ఈ బెడ్రూమ్కి కూడా ఈ వాల్ అంతా కబ్బోర్డ్ పెట్టేశారు. ఇటంతా రెండు కిటికీలు కూడా వచ్చినాయి ఈ రూమ్లోకి. అయితే మీరు చూస్తున్నారు కదా, ఈ రూమ్లో రెండు కిటికీలు కనపడుతున్నాయి, ఒక వాల్ అంతా కబ్బోర్డ్ కనపడుతుంది. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ లేదా అని అనుకోవచ్చు మీరు, ఉందండి, బట్ కనిపించదు అనమాట. ఇది కూడా కబ్బోర్డే అనుకునేలాగా ఇక్కడ కూడా ఒక డోర్ పెట్టేశారు. ఫ్రంట్ అంతా కొంచెం ప్లేస్ ఉంది, అంటే ఏంటంటే డ్రెస్సింగ్ ఏరియా లాగా కొంచెం ఏదైనా డ్రెస్ చేసుకోవడం, రెడీ అవ్వడానికి బాగుంది అది. ఆ ప్లేస్లో నుంచి డోర్ తీస్తే మనకి బాత్రూమ్ వస్తుందన్నమాట. రెడీ అయ్యేటప్పుడు ఇక్కడ ఎవరన్నా చాలామంది ఉన్నారనుకోండి, మనం ఆ డోర్ తీసుకుని అందులోకి వెళ్ళి కూడా రెడీ అవ్వచ్చు, బాత్రూంలో నుంచి బయటకు వచ్చి రెడీ అవ్వచ్చు. అంత చక్కగా కన్వీనియంట్గా ఉంది. ఈ మొత్తము ఇదంతా కూడా ఐరన్తో చక్కగా గ్రిల్స్ లాంటివి తయారు చేయించాడు. ఇది కూడా మా బాబు చేయించిందేనండి గ్రిల్స్ కూడా.
ఇక్కడ మీ అందరికీ ఒక మాట చెప్పాలండి. మా బాబు ఈ వర్క్స్ చేయించే భాగంలో చాలా వరకు ఏంటంటే మా బంధువులకి, మాకు బాగా తెలిసిన వాళ్ళకే వర్క్ అనేది ఇచ్చాడనమాట. ఈ గ్రిల్స్ కానివ్వండి, కరెంట్ కానివ్వండి, లైటింగ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎక్కువగా మా బంధువులకి ఇచ్చాడు. అందులో ఏంటంటే కాన్సెప్ట్, వర్తబుల్ అయినా మా మన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫస్ట్ వర్క్ ఇస్తే మన వాళ్ళకి ఇచ్చామన్న తృప్తి ఉంటుంది, వాళ్ళకి ఏదైనా చిన్న హెల్ప్ చేసామన్న తృప్తి ఉంటుంది అనేది మా బాబు కాన్సెప్ట్ అండి. అట్లా అని వాళ్ళకి ఏ పని సరిగా రాని వాళ్ళకి బంధువులకి ఇవ్వాలని కాదు నా ఉద్దేశం. మనం ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు ఆ పనిలో అంటే ఇట లైట్స్ కానివ్వండి, ఇంక ఏదైనా గ్రిల్స్ ఇలాంటి వర్క్ వర్క్కి ఇంకో వర్కర్ని పెట్టుకునే టైంలో మన వాళ్ళలో ఎవరైనా అటువంటి పనులు చేసేవాళ్ళు ఉన్నారా, చక్కగా చేసేవాళ్ళు ఉన్నారా అనుకుంటే వాళ్ళకి గనక అటువంటి వర్క్ ఇస్తే మన వాళ్ళతో చేపించుకున్నామన్న తృప్తి ఉంటుంది, వాళ్ళకు ఒక ఫేవర్ చేసినట్టు ఉంటుంది, ఇంకా మంచిగా పని కూడా చక్కగా అవుతుందండి. ఇంకా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈవిడే అనమాట ఈ ఇంటి హౌస్ ఓనరు. వీళ్ళతోనే మాకు మంచి బంధుత్వం లాగా కలిసిందండి, ఫ్రెండ్షిప్. ఆవిడ నన్ను వదిన గారు అని, మా హస్బెండ్ అన్నయ్య గారు అని చాలా ఆప్యాయంగా పిలుస్తారు. మమ్మల్ని చాలా చాలా ఆప్యాయంగా ఇంటికి వచ్చి ఇన్వైట్ చేసి, మీరు మీ సొంత ఇల్లులాగా దగ్గరుండి చూసుకున్నారు ఇల్లుని, మీ బాబు అయినా అన్నయ్య గారైనా లాస్ట్లో మీరు కూడా వచ్చి చేశారు వదిన గారు, తప్పకుండా గృహప్రవేశానికి రావాలని చాలా చక్కగా నాకు చీర పెట్టి గిఫ్ట్లు ఇచ్చి అలా ఆహ్వానించారనమాట. నేను చెప్పాను కదా, వర్క్ లాస్ట్ వరకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెరగటం మూలాన నేను గృహప్రవేశం రోజు వరకు కూడా, ఇదిగో చూడండి, ఒక పక్కన గృహప్రవేశానికి ఫ్లవర్ డెకరేషన్ జరుగుతుంది, ఒక పక్కన మా వర్క్ మా వర్కర్స్తో నేను చేయించే పనులు జరుగుతున్నాయి. మా బాబు మా హస్బెండ్ కూడా ఇంకా వేరే పనుల్లో ఉన్నారు. నేను ఇంకా ఇక్కడ ఇంట్లో మా వాళ్ళకి సంబంధించిన పనులన్నీ చేస్తున్నాను. ఓ పక్కన వాళ్ళేమో ఫ్లవర్ డెకరేషన్కి వర్కర్స్ని కూడా తీసుకొచ్చారు. ఆ క్రమంలో ఏంటంటే నేను వాళ్ళ బాబుతో, బాబు మీ బంధువులు పిల్లలు ఏమన్నా ఉంటే పంపించు, చక్కగా ఇంటికి గడపలకి కొత్త ఇల్లు కాబట్టి గడపలకి పసుపులు రాసి చక్కగా ముగ్గులు వేస్తే మంచిది నాన్న గృహప్రవేశానికంటే. ఆ బాబు వాళ్ళ చుట్టాల పిల్లల్ని ముగ్గురిని తీసుకొచ్చాడు. తీసుకొస్తే వాళ్ళకి చక్కగా డైరెక్షన్ ఇచ్చి, ఒక పక్కన ఫ్లవర్ డెకరేషన్ అతను ఇల్లంతా ఫ్లవర్స్తో దండలతో హ్యాంగ్ చేసి డెకరేట్ చేస్తున్నాడు. నేనేమో ఆ పాప వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చి ఇలా ఇలా డెకరేట్ చేయండి అమ్మా, ఇంటి ముందు చక్కగా ఇలా పువ్వులతో అలంకరించండి, ఇంకా గార్డెన్లో ఇంకా బుద్ధుడి దగ్గర ఇవన్నీ కూడా డైరెక్షన్ ఇచ్చి చేపించానండి. మీకు ఆ డెకరేషన్ చూస్తుంటే అర్థమవుతూ ఉంటుంది, మన podarillu మార్క్ అనేది కనిపిస్తుంది కదండి. నాకు కూడా ఏదో బయట వాళ్ళు మా బాబు వర్క్ చేసే క్లయింట్స్ ఆ ఫీల్ కలగలేదండి. వాళ్ళు చాలా అభిమానంగా ఆప్యాయంగా పలకరించేవాళ్ళు, ఆ అన్నయ్య గారు వదిన గారు అని. నేను కూడా వాళ్ళని అన్నయ్య గారు అని వాళ్ళ ఆడపడుచులాగానే అనిపించింది అనమాట. ఎందుకంటే లాస్ట్ మూమెంట్ వరకు నేను అక్కడే ఉండాల్సి వచ్చిందండి.
ఎందుకంటే పెయింటరు ఇంకా వర్క్ చేయించే పనాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళతో ఆ వర్క్ అంతా కూడా ఫినిషింగ్ టచ్ వరకు ఎక్కడ ఏమీ వదిలిపెట్టకుండా చేయిస్తానే ఉన్నామండి. నిజంగా సొంత ఇల్లులాగా చేసుకున్నామని అనిపించింది. చుట్టూతా ఉన్నాళ్ళు కూడా అలాగే అన్నారు, మీ సొంత ఇల్లులాగా చేస్తున్నారు అని కూడా అన్నారండి. ఎప్పుడైనా కూడా మనం ఏదైనా ఒక వర్క్ని కమిట్ అయ్యాము అని అంటే దాన్ని సొంతంలాగా ఫీల్ అయితేనే అవుట్పుట్ అనేది చక్కగా వస్తుందనేది మేము నమ్ముతామండి. పర్టికులర్గా మా బాబు నమ్ముతాడనమాట. చాలా మనసు పెట్టి శ్రద్ధ పెట్టి తన సొంత పనిలాగా అంతే హార్ట్ఫుల్గా చేస్తాడు. అవుట్పుట్ అయితే ఎంత చక్కగా వచ్చిందో ఒక్కసారి మీరు చూడండి. ఫైనల్గా ఇంకా గృహప్రవేశానికి రెడీ అయిపోయింది ఇల్లు. ఇంకా ఒక పది నిమిషాల్లో వాళ్ళు ఇంటికి వస్తారు గృహప్రవేశంకి అని అనగా నేను ఫైనల్గా ఒక్కసారి ఒక చిన్న షార్ట్ తీశానండి. ఎంత చక్కగా ఓవరాల్గా ఫినిష్ అయిపోయిందో చూడండి ఇల్లు. ఎంత కళకళలాడుతా, నిజంగా గృహప్రవేశానికి తగ్గ కళ వచ్చేసిందా ఇంటికి అన్నట్టు అనిపించిందండి. భలే సంతోషంగా అనిపించింది అనమాట. అది మన ఇల్లు అని కాదు, మన పిల్లాడు వర్క్ చేసిన ఇల్లు అని అంటే అణువణువు మనకి చాలా చాలా వాల్యుబుల్గా చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. మీ అందరికీ ఇంకో మంచి విషయం చెప్పాలండి. మీరందరూ ఎంతో ఆదరించిన వీళ్ళ దేవుడి గది ఉంది కదా, దానికి వీళ్ళు గృహప్రవేశం రోజు ఏం చేశారంటే ఇలా పువ్వులతో చక్కగా అలంకరించి దానికి ఒక మంచి కర్టెన్ ఏర్పాటు చేశారనమాట. దాన్ని గుమ్మంలో అడుగు పెట్టిన తర్వాత పురోహితులతో ఆ కర్టెన్ని తొలగించి బంధువులందరికీ చక్కగా సర్ప్రైజ్ ఇవ్వాలి, తర్వాత దాంట్లో పూజ చేసుకోవాలనేది వాళ్ళ ఇంటెన్షను. వాళ్ళందరికీ చాలా బాగా నచ్చిందనమాట దేవుడి గది, అందుకే ఇలా సెట్ చేశారు. ఇంకా ఓవరాల్గా గృహప్రవేశం రోజు వాళ్ళు సెట్ చేసిన ఇది ఎంతో నచ్చిందండి. దీన్ని మీ అందరికీ కూడా చూపించాలని షూట్ చేశాను. వీళ్ళు ఏంటంటే హౌస్ ఓనర్స్ వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములండి. ఇద్దరు అన్నదమ్ములు కలిసి గృహప్రవేశం చేశారు. అందుకే దానికి సంబంధించి ఇప్పుడు బేబీ డాల్స్ లాగా ఇలా డాల్స్తో సెట్టింగ్ వేయిస్తున్నారు కదా ఏ ఫంక్షన్ అయినా కూడా, అలా ఇలా చక్కగా సెట్ చేయించారండి ఎంట్రన్స్లో అనమాట గృహప్రవేశం రోజు. ఇంకా గృహప్రవేశం టైం స్టార్ట్ అయింది. వాళ్ళ ఫంక్షన్ కూడా చాలా చక్కగా శాస్త్రోక్తంగా జరిగింది. పైగా ఎటువంటి అడ్డంకులు లేకుండా చాలా సంతోషంగా చాలా చక్కగా జరిగిందండి. నాకు భలే ముచ్చటేసిందండి. నేను వీడియో షూట్ కూడా చేశా చూడండి. చక్కగా గోమాతను తీసుకొచ్చారు, చిన్న దూడతో ఉన్న గోమాతను తీసుకొచ్చి గృహప్రవేశానికి ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉందనగానే బయట చక్కగా ఆ గోమాతకి పద్ధతిగా అన్ని రకాలుగా పూజ చేశారండి. ఎంత బాగా చేశారో, ఎంత చక్కగా చేసి ఆ గోమాతకి ఆ లేగ దూడకి చక్కగా ఫుడ్ పెట్టారు. అక్కడే ధాన్యాలు అవన్నీ తెచ్చి పెట్టారండి. చూడటానికి అసలు రెండు కళ్ళు చాలవేమో అనిపించిందండి. వాళ్ళ బంధువులందరూ కూడా ఆడపడుచులు ఎక్కువ మంది, ఇలా ఆడపిల్లలందరూ కూడా చక్కగా బిందులతో నీళ్లు పట్టుకుని, నిజంగా చెప్పాను కదా చాలా సాంప్రదాయబద్ధంగా చూసి చేశారండి. ఇలా గోమాతకి పూజ చేసి ఆహారం తినిపించి ఫస్ట్ ముహూర్తం టైంకి చక్కగా వెళ్ళిందండి. భలే సంతోషపడ్డారు అందరూ. ఆ బుజ్జి దూడ కూడా చక్కగా వెళ్ళిందండి లోపలికి.
ఆ గోమాత వెళ్ళిన తర్వాత వీళ్ళ అన్నదమ్ములు, దంపతులు, వాళ్ళ ఆడపడుచులు వాళ్ళందరూ కూడా చక్కగా లోపలికి గృహప్రవేశం అయ్యారండి. ఇలా ఓవరాల్గా అయితే చక్కగా జరిగిందండి. లోపల హాల్లో అంటే మీరు చూస్తున్నారు కదా, మన దేవుడి గది దగ్గర మధ్యలో హోమం ఏర్పాటు చేశారు. చక్కగా రో రాత్రంతా కూడా హోమం చేశారు. లక్ష్మీ గణపతి హోమం, వాస్తు హోమం ఇవన్నీ చేశారు. అక్కడ కూర్చుని చక్కగా పూజ చేసుకున్నారు. మన దేవుడి గదిని చక్కగా పూజ చేసినాక చూస్తే భలే తృప్తిగా అనిపిస్తుంది కదండి. మీరందరూ ఎంతో ఆదరించారు కదా, చూడండి చక్కగా మీరందరికీ కూడా చాలా సంతోషం అనిపిస్తుందని నేను ఇలా చిన్న బిట్టు తీశానండి. ఇదిగోండి ఆవిడ హౌస్ ఓనర్ శాంతి గారు. మనం ఎప్పుడైనా కూడా ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు కట్టుకున్న తర్వాత గృహప్రవేశం ఎటువంటి అడ్డంకులు లేకుండా జరిగి పాలు పొంగలు చేసేటప్పుడు ఆ పాలు చక్కగా నిండుగా పొంగితే ఆ ఇల్లు నిండుకుండలాగా ఉంటుందనండి. వాళ్ళ ఆడపడుచులందరూ చక్కగా పద్ధతిగా కట్టెలు పొయ్యి పెట్టి ఎంతో చక్కగా పాలు పొంగిచ్చారండి. అక్కడ కూడా పాలు పొంగలు కూడా చాలా బాగా జరిగింది. పాలు చక్కగా పొంగినాయి అని అందరూ సంతోషంగా అనుకున్నారు. వీళ్ళిద్దరూ తోడికోడళ్ళండి. చక్కగా అందరూ ఒకటే ఫ్యామిలీ ఫ్యామిలీ చక్కగా ఒకటే కలర్ వేసుకున్నారన్నమాట. ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు తోడికోడళ్ళు చక్కగా గోల్డ్ కలర్ డ్రెస్సెస్ వేసుకున్నారు. వేసుకుని చక్కగా అందరూ వాళ్ళకి ఆడపడుచులు కూడా ఎక్కువ మందేనండి. వాళ్ళందరూ కలిసి చక్కగా పాలు పొంగల్ చేసి పెట్టుకున్నారు. రాత్రిపూట గృహప్రవేశం, నెక్స్ట్ డే సత్యనారాయణ వ్రతం అండి. ఇదిగోండి, మీరు దేవుడి గది చూసిన వాళ్ళందరూ చాలామంది ఇష్టపడ్డారు మన రాధాకృష్ణుని. నెక్స్ట్ డే సత్యనారాయణ వ్రతం రోజండి. ఇక్కడ వీళ్ళు చిన్న పాపలు భలే మంచిగా రెడీ అయి కూర్చుంటే నాకు భలే ముచ్చటేసి వాళ్ళని కూడా ఒక చిన్న బిట్టు తీశానండి. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో అయితే సత్యనారాయణ వ్రతము, మణిద్వీప వర్ణన అనేది ఏర్పాటు చేసుకున్నారండి. నేను చెప్పాను కదా, పైన కారిడార్ అనేది చాలా పెద్దగా ఉంది. ఎటువంటి ఫంక్షన్స్ చేసుకున్నా బయట హాల్ బుక్ చేసుకోవాల్సిన అవసరమే లేదండి. ఎంతమంది అయినా సరిపోయేంత పెద్ద కారిడారు. భలే ఐడియాగా ఉంది ఇది అని అనిపించింది నాకు. ఓకే అండి, ఎలా ఉంది ఈరోజు మీకు ఈ వీడియో? ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నాకు కూడా మా బాబు వర్క్ చేసిన ఈ home tour అనేది మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకు వస్తుంది మీ podarillu vani. అంతవరకు.